Hi hello welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సిక్స్టీ ఫోర్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. వివిధ హేమ ఇద్దరు వివిధ రూమ్లో ఉన్నారు. అత్తయ్య, రేపు మార్నింగ్ చూడండి, ఇద్దరు త్వరగా పెళ్లి చేసే అని అడుగుతారు అని నవ్వింది వివిధ. ఇంత బాధను ఎలా భరిస్తున్నావురా? వివిధ చెంప మీద చేయి వేసి నిమిరింది హేమ. వాళ్ళు పడిన పడుతున్న బాధతో పోలిస్తే నాదేం పెద్ద బాధ కాదులే అంది తలదించుకుని వివిధ. వివిధ తలపైకెత్తి కన్నీరు తుడుస్తూ, త్వరలో వివిధ కళ్ళలో సంతోషం చూడాలి నేను అంది హేమ. చూస్తావత్తయ్య, కాకపోతే కొంచెం టైం పడుతుంది అని అంది హేమ ఒడిలో తలపెట్టుకుని వివిధ. ఆకృతి ఫోను మోగింది. ఫోను చేతిలోకి తీసుకుని చూసింది. అశ్విన్ నేమ్ డిస్ప్లే మీద స్క్రోల్ అవుతోంది. హలో అశ్విన్ అంది ఆకృతి. ఆకృతి, ఒకసారి బయటికి రా అని అశ్విన్ అన్నాడు. ఏమైంది అశ్విన్ అని అడిగింది ఆకృతి. ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని అడిగాడు అశ్విన్. లేరు, కానీ ముందు ఏమైందో చెప్పు, కాస్త కంగారు పడిపోయింది ఆకృతి. నేను అర్జున్ బయట ఉన్నా, ఒకసారి బయటికి రా పిలిచాడు అశ్విన్. అర్జున్ వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళింది ఆకృతి. అశ్విన్ ఉన్నాడు. బావ ఎక్కడా? కంగారుగా అడిగింది. కారులో ఉన్నాడు రా అన్నాడు. కారులో ఉండడం ఏంటి అశ్విన్? అది అది చెప్పు. అర్జున్ డ్రింక్ చేశాడు అని అశ్విన్ అనగానే ఆకృతి ఆశ్చర్యపోయింది. ఏం ఏం మాట్లాడుతున్నావు అశ్విన్? బావకి అలవాట్లేదుగా అంది వణికే స్వరంతో ఆకృతి. నిజమే, మా వల్లనే అనుకోకుండా కూల్ డ్రింక్ అని తాగాడు అని అశ్విన్ మెల్లిగా చెప్పాడు. మీకు కూడా అలవాట్లేదుగా అంది ఆశ్చర్యంగా ఆకృతి. ఈ మధ్యనే అన్నాడు అశ్విన్ మెల్లగా. ఏంటి అశ్విన్ ఇది? మీరు తాగితే తాగారు, మీ వల్ల బావ కూడా అంది కోపంగా. సారీ అన్నాడు మెల్లిగా. మాట్లాడుకు నువ్వు, వాడు లేచాక మాకుంటుంది, నువ్వు కూడా మొదలు పెట్టక ఆకృతి అని అన్నాడు అశ్విన్. పద బావ దగ్గరికి అంది. కారులో వెనక సీట్లో పడుకొని ఉన్నాడు అర్జున్. అర్జున్ అర్జున్ పిలిచాడు అశ్విన్. చిన్నగా కదిలాడు కానీ ఏం మాట్లాడలేదు. బావాలే బావా అర్జున్ చెంప మీద తట్టింది ఆకృతి. అంటూ పక్కకు తిరిగి పడుకున్నాడు. ఇలా లేచేలా లేడు, మనమే తీసుకెళ్దాం అన్నాడు అశ్విన్. ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు మామూలుగా ఉండేది కాదు అశ్విన్, ఆకృతి సీరియస్గా చెప్పింది అతనితో. ఓ వెర్రి నవ్వు నవ్వి ముందు తీసుకువెళ్దాం అని ఇబ్బందిగా అన్నాడు అశ్విన్. ఇద్దరు మెల్లిగా అర్జున్ చేతులు భుజాల మీద వేసుకుని ఇంట్లోకి నడిచారు.
అప్పుడే వంట ముగించుకొని బయటికి వస్తున్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది వాణి. వాణి, ఇక్కడ జరిగింది ఎవరికీ ఏమీ తెలియడానికి వీల్లేదు ఆకృతి సీరియస్గా చెప్పింది. తల ఊపి వాణి ఇంటికెళ్ళిపోయింది. అర్జున్ని బెడ్ మీద పడుకోబెట్టేసరికి అతను పడిపోయాడు బెడ్కి అడ్డంగా. ఆకృతి, నేను వెళ్ళనా అని అశ్విన్ అడిగాడు. ఇక్కడ కూర్చుని భజన చేస్తావా, పో అంది కోపంగా. అశ్విన్ మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నాడు. అర్జున్ని కూర్చోబెట్టడానికని అర్జున్ మీద వాలి భుజాలు పట్టుకుని పైకి లేపాలని చూసింది ఆకృతి. తన వల్ల కాక అర్జున్ మీద పడిపోయింది దబ్బున. గబుక్కున లేచింది. కొంచెం కదిలాడు అర్జున్. బెడ్డెక్కి మోకాల మీద కూర్చుని బావా బావా అంటూ అర్జున్ చెంప మీద తడుతూ భుజం పట్టుకుని ఊపసాగింది. అర్జున్ ఎంతకీ లేవకపోయేసరికి ఆకృతికి నీరసం వచ్చినంత పనైంది. ఏం చేయాలో అర్థం కాలేదు తనకి. ఏడుపొక్కటే తక్కువ. ఇంట్లో ఎవరూ లేరు. అర్జున్ ఏమీ కదలలేకుండా ఉన్నాడు. తల పట్టుకుని కూర్చుంది కాసేపు ఆకృతి. ఏదో గుర్తుకొచ్చిన దానిలా వాష్రూంలోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చింది. అర్జున్ ఫేస్ తుడిచింది. అయినా లేవలేదు. అతను వేసుకున్న షర్ట్ తీసేసి వేరే షర్ట్ వేయడానికి ఆమె వల్ల కాలేదు. బావా లే, ఇటు చూడు బావా, భయం వేస్తోంది అర్జున్ని కదుపుతూ ఉంది ఆకృతి. అర్జున్ కళ్ళు తెరిచాడు కాసేపటికి. ఇటు చూడు బావా అంటూ అతని చెంప పట్టుకుని పిలుస్తూనే ఉంది. దెయ్యం నువ్వేనా చిన్నగా అన్నాడు అతని కళ్ళు మూసుకుపోతుంటే. ఆ నేనే, కళ్ళు తెరు అంది అతని చెంప మీద తడుతూ. దెయ్యం సారీ సారీ బంగారం అన్నాడు కళ్ళు మూసుకునే. బావా భయమేస్తుంది, కళ్ళు మూయకు నువ్వు అంది ఆకృతి. అవే మూసుకుపోతున్నాయే అని అర్జున్ అన్నాడు. అతని చేతిని పట్టుకుని లేపడానికి ప్రయత్నించింది. ఆమెకు అసలు అవ్వనే లేదు. ఎలాగో కూర్చోబెట్టింది. పక్కనే కూర్చొని ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి ఆమె భుజం మీద వాలాడు. నిజంగా నువ్వేనా అని అడిగాడు అర్జున్. నేనే బావా అంది సరిగ్గా కూర్చోడానికి ప్రయత్నం చేస్తూ. నమ్మకం కలగట్లేదు, నిద్రొస్తుంది అన్నాడు కళ్ళు మూస్తూ. ప్లీజ్ బావా మేలుకో, భోజనం తెస్తాను, కొంచెం తిందుగాని అంది అతన్ని బ్రతిమాలుతూ. ఏమొద్దే అన్నాడు. అలా కాదు, కొంచెం అంటే కొంచెం, లేకపోతే నీరసం వస్తుంది, హెల్త్ అప్సెట్ అయితే ఎలా చెప్పు అని ఆమె లేవబోయింది. వెళ్ళకే అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు అర్జున్. భోజనం తీసుకొస్తాను అంతే, మళ్ళీ వస్తాను అంది అతనికి సర్ది చెబుతూ ఆకృతి. ప్లీజ్ ఏ వెళ్ళకు, నాకు కష్టంగా ఉంటుంది. ఆమె నడుము దగ్గర తల పెట్టుకుని చుట్టూ చేతులు వేశాడు అర్జున్.
వెళ్ళను అని నెమ్మదిగా అతని తల నిమరసాగింది. అబద్ధం చెప్తున్నావు కదే నువ్వు. నిజంగా వెళ్ళను బావా. ఆమె వేస్ట్ దగ్గర ముఖం దాచుకున్నాడు. గిలిగింతలుగా అనిపించింది. మెల్లిగా అతని తల పక్కకు పెట్టింది. భోజనం చేద్దువు సరేనా? నాకొద్దు, వామిట్ వచ్చేలా ఉంది అని అర్జున్ అన్నాడు. కనీసం వాటర్ అయినా తాగుతావా? అని అనగానే అతన్ని వదిలి టేబుల్ మీదున్న వాటర్ తెచ్చి మెల్లిగా తాపింది. పక్కన కూర్చుంది. ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు అర్జున్. అతన్నే చూస్తూ తల నిమరసాగింది. మెల్లిగా వంగి అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది. ఏయ్, దూరంగా ఉండవే ముద్దు ముద్దుగా అన్నాడు అర్జున్. ఎందుకు అంది. నేనంటే నీకు ఇష్టం లేదని చెప్పావు కదా అని అర్జున్ అన్నాడు. అబద్ధం చెప్పాను బావా. ఎందుకే అబద్ధం చెప్పావు? నాకెంత బాధగా ఉందో తెలుసా? ఏమాత్రం కళ్ళు తెరవలేదు అతను. భయమేస్తుంది బావా, మళ్ళీ కలిసి దూరం అవుతామేమోనని భయం వేస్తుంది. అప్పుడిక తట్టుకోవడం నా వల్ల కాదు, ఇప్పుడే అలవాటు చేసుకుంటున్నా అంది ఆకృతి నెమ్మదిగా. నేనెందుకు దూరం అవుతాను అడిగాడు తల ఎత్తి ఆకృతి వైపు తిప్పి. అతని వైపే చూసింది ఆకృతి. వివిధని పెళ్లి చేసుకుంటావు కదా. ఆమె చెంప మీద చిన్నగా కొట్టాడు ఆ మాటకి. నొప్పి అంది మూతి ముడుచుకొని. సారీ అన్నాడు చిన్నగా తడుముతూ. ఆమె నవ్వింది కన్నీళ్లతో. అతని జుట్టులో వేలు పెట్టి నిమురుతూ, నిన్నంత బాధ పెట్టాను కదా, నీకు దగ్గర అవ్వాలంటే భయం వేస్తుంది. నీ గురించి ఆలోచించకుండా ఏదో చేద్దామనుకున్నాను. నిజంగా అనుకోలేదు నువ్వింతగా నన్ను ఇష్టపడతావు అని. నీ ప్రతి పనిలో ప్రతి మాటలో ప్రేమ తెలుస్తుంటే ఏం చేయాలో అర్థం కాలేదు. వివిధకేమో చెప్పి వచ్చేశాను, తను కోరుకున్న ప్రేమ తన దగ్గరికి చేరుస్తా అని. వివిధ నిన్ను ప్రేమని కోరుకోలేదు. మీరేదో ఆవేశంలో నిర్ణయం తీసుకున్నారు అనుకున్నాను. నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశాను, కానీ నువ్వు ఒప్పుకోలేదు. మెల్లిగా ఒప్పుకుంటావేమో అనుకున్నా, కానీ నువ్వు స్థిరంగానే ఉన్నా. నా మీద కేవలం జాలేమో అనుకున్నాను, కాదని రోజు రోజు అర్థమవసాగింది. నిజంగా ఇంత ప్రేమ చూస్తుంటే దగ్గరవ్వాలని కోరిక బలవంతంగా ఆపేశాను. మళ్ళీ నీ నిర్ణయం మారితే అప్పుడు నిజంగా నా ప్రాణమే పోతోంది. వివిధ విషయంలో గిల్ట్ ఏం లేదు. తనకి తెలుసు నీ ప్రేమ పూర్తిగా అందించలేవు అని. నిన్ను టెస్ట్ చేయాలని కాదు, నా మీద ప్రేమ నిలకడగా ఉంటుందో లేదో అనుకున్నాను. నిలకడగా ఉంది. ఒకవేళ వివిధని కానీ నువ్వు ఇష్టపడకపోయి ఉంటే పట్టించుకోను, కానీ ఇష్టపడి మళ్ళీ కాదని చాలా జరిగాయి. అందుకే భయం బావా. చిన్నప్పటి నుంచి నువ్వంటే ఎంత ఇష్టమో నేను మాటల్లో చెప్పలేను. సరదాగా లెటర్స్ వీడియోస్ ట్రై చేశాను. నాకు తెలియంది ఏంటంటే వివిధ కూడా కాల్ చేయడం. అక్కడ మొత్తం మొత్తం తారుమారైపోయింది బావా, మొత్తం తారుమారైపోయింది. ఊహించినవి జరిగిపోయాయి. నీకు ఇవన్నీ చెప్పడం ఇష్టం లేదు. రేపటికి నీకు గుర్తుండదని అనుకుంటున్నా. కళ్ళు మూసుకున్న అర్జున్ నుదుటిన ముద్దు పెట్టి తల ఆనించింది. కన్నీరు ఉప్పొంగింది ఆమెకి. బంగారం ఏడవకే అన్నాడు అర్జున్. లేచి అతన్ని చూసింది. నిద్రలో కలవరిస్తున్నాడని ఆమెకి అర్థమైంది.
ఇంకా ఇంకా చాలా చెప్పాలని ఉంది బావా. అందరి గురించి ఆలోచించి నా ప్రాణమైన నీ గురించి ఎలా మర్చిపోయాను నేను. నిన్ను సంతోషంగా ఉంచాలి అని నిన్నే బాధపడేలా చేశాను. అసలు అర్హురాల్లా నీ ప్రేమకి? ఎంత వేదన నా వల్ల నీకు. నువ్వు బాధపడకూడదని వివిధ దూరమైంది. నిన్ను బాధ పెట్టి నేను దూరమయ్యాను. నేను నేను అర్థం చేసుకోలేదు బావా. ఇక నేను నీకు కరెక్ట్ కాదు. నీకు తెలుసా బావా, నువ్వు ఎప్పటికీ నాకు సొంతం కాదు అనుకున్న ప్రతిసారి ఆ నరకం ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేను నేను. ప్రాణం ఎందుకు మిగిలిందా అనిపిస్తుంది ఒక్కోసారి. ఎన్నోసార్లు నీ మీద నీ ఎద మీద వాలి వెక్కి వెక్కి ఏడవాలని ఉండేది. నీ కౌగిలిలో కరిగిపోవాలని ఉండేది. అవి జరగవు, ఆ ఊహలే తప్ప. ఇంకా బోల్డు చెప్పాలి. ఇంతకుముందు మన ఇంటికి వచ్చేది నళిని అక్క. తనకంతా తెలుసు, తారకి కూడా తెలుసు. చెప్పే అర్జున్కి అనేవారు. నీ మనసులో ఏముందో తెలుసుకోకుండా ఎలా చెప్పగలను బావా? నీలో ప్రేమ పుట్టించాలని అనుకున్నాను. నీ దగ్గరికి రాగానే పై పైకి తెలియనట్టు ఉంటాను, కానీ నువ్వు తాకినప్పుడల్లా అసలు ఎలా ఉంటుందో చెప్పలేను. నువ్వు దగ్గరికి వస్తే ఎలా అయిపోయేదాన్నో చెప్పలేను. నీలో కూడా కొన్ని కొన్ని మార్పులు వచ్చాయి, కానీ తర్వాత అవి లేవు. నిశ్చితార్థం జరిపేశారు. అలా చేసినందుకు సంతోషపడాలో లేక నీ మనసులో నేను లేను అని బాధపడాలో అన్న సందిగ్ధంలో ఉన్న నేను అమ్మమ్మ ముందు నోరు జారాను. అది కవర్ చేయడానికి ఎన్ని తిప్పలు పడ్డానో. అప్పుడు నువ్వు విన్నావు, నిజమనుకున్నావు. నువ్వు అప్పుడు నన్ను అనుమానించావు. మొదటిసారి నిజంగా బ్రతకాలి అనిపించలేదు బావా నాకు ఆ సమయంలో. అలాగని నీ మీద కోపం ఏమీ లేదు. నీ మీద ప్రేమ తప్ప నాకు ఏమీ ఉండదు బావా, ఉండదు. తర్వాత తెలుసుకుని సారీ చెప్పా. అనుకోకుండా నీ మనసు కోరుకుంది నేనే అని తెలుసుకున్నా. తర్వాత వివిధని కాదు అన్నావు, నేను కావాలి అన్నా. నువ్వే చెప్పు, నా మీద జాలితో చేస్తున్నావని అనిపించదా నాకు? అది ప్రేమే అని నమ్మకం కలిగింది తర్వాత. వివిధ కోసం ఆలోచించాను, పాపం అనిపించింది. నిన్ను పోరు పెట్టసాగాను. అప్పటికీ తెలియదు నా మీద ప్రేమ అని. నీ ప్రేమ అర్థమవుతోంది. నీకు దగ్గర కావాలి అంటే అర్హత లేదనిపిస్తోంది. అయినా నీ దారి నీదే, నా పర్మిషన్తో పనిలేదు. ఏది చేయాలనిపిస్తే అది చేస్తా. అర్జున్ చెంప మీద చిన్నగా కొట్టింది ఆకృతి. ఇంకా ఎన్నో చెప్పాలి. నువ్వే అంటావు కదా నాకు ఎక్స్ప్రెస్ చేయడం రాదని. నిజంగా నాకు రాదు బావా, రాదు. కానీ నువ్వు వెళ్ళిపోవద్దు బావా. ఇక్కడ ఉన్న రోజు చూసుకుంటూ బ్రతికేస్తాను. నువ్వు దూరంగా పోతే నేను ఎలా ఉండగలను? ఇక్కడ కూడా నన్ను నేను సెల్ఫిష్ అయిపోతున్నాను బావా. నువ్వు వెళ్ళొద్దు, నా వల్ల కాదు. ఈ నిర్ణయం తీసుకున్నావు బావా, సారీ బావా, రియల్లీ సారీ అని అర్జున్ చేతితో తన చెంప మీద కొట్టుకుంది ఆకృతి. వెంటనే చేతిని వెనక్కి తీసుకున్నాడు అర్జున్.
నువ్వు చూస్తున్నప్పుడు చెప్పలేను కాబట్టి ఇప్పుడు చెప్తున్నా విను. నువ్వంటే ప్రాణం, ఎప్పుడు నీ స్థానం మారదు అని. నీకు దగ్గర కాలేకపోవడం నాకు ఈగో వల్ల కాదు, నాకు ఆ అర్హత లేదు అంతే. నా కోసం నువ్వు బాధపడొద్దు, నాకంటే ప్రేమిస్తాను నిన్ను. సరేనా? వివిధ నాకంటే నిన్ను ప్రేమిస్తుంది ఎక్కువగా. టైం చూసింది, తొమ్మిదిన్నర అయింది. అర్జున్ని బెడ్ మీద పడుకోబెట్టింది ఆకృతి. బావా లే, ఒకసారి లే. అతన్ని తట్టింది. అతను మళ్ళీ కదిలాడు. పరుగున కిందకి వెళ్ళి భోజనం తెచ్చింది ఆకృతి. అర్జున్ ముఖం మరోసారి తుడిచి కూర్చోబెట్టింది ఆమె. బావా భోజనం చేద్దువులే అంది అతన్ని తడుతూ. కళ్ళు తెరిచి ఆమెను చూశాడు. కలిపి పెడుతుంటే కాస్త తిన్నాడతను. నువ్వు తిను అన్నాడు. ముద్దు ముద్దగా ముద్దగా మెల్లిగా వచ్చింది అతని మాట. చిన్నగా నవ్వి కొంత తిన్నది. పైకిలే అతని చేతిని భుజం మీద వేసుకుంది. అర్జున్ ఆమెతో సహా వెనక్కి పడిపోయాడు. అబ్బా లే అంది. ఊహు. ఆమె చుట్టూ చేతులు బిగించాడు అర్జున్. ఆమె శరీరం వణికింది. నా దగ్గరే ఉండిపోవే. ఆమెను ఎదకి పొదువుకున్నాడు అర్జున్. బలవంతంగా అతన్ని విడిపించుకుంది ఆకృతి. ఇలాగే ఉండిపోవాలని ఉంది, కానీ ఉండలేను బావా. ఈసారి కాస్త కష్టపడి అర్జున్ని బాత్రూంలోకి తీసుకువెళ్ళింది. షవర్ ఆన్ చేసింది. తను పక్కకి వెళ్దాం అనుకున్నా అర్జున్ వదల్లేదు. తను కూడా మొత్తం తడిచిపోయింది. ఆకృతిని చూస్తున్నాడు అర్జున్. నేను వెళ్తాను, స్నానం చేసిరా అంది. అతను సరిగ్గా అవుతున్నాడని ఆమెకి అర్థమై వెళ్తున్న ఆమె చేతిని పట్టుకున్నాడు అర్జున్. వెనక్కి తిరిగి చూసింది ఆకృతి. తడుస్తున్నాడు అర్జున్. ఆమెనే చూస్తున్నాడు అతను సూటిగా. ఎక్కడికి వెళ్ళనని. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అర్జున్ అన్నాడు. బయట ఉంటాను. తల నెమ్మదిగా కిందకి దించేసింది. ఆమె చేతిని తన వైపుకు లాక్కుని గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరి కళ్ళల్లో కన్నీరు. అవి ఎదుట వారికి తెలియదు. నీటి ప్రవాహంలో కరిగిపోతున్నాయి ఆ కన్నీరు. అతన్ని విడిపించుకుని బయటకు పరుగుపెట్టింది. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. విచిత్రంగా చీకటి అంటే హడలిపోయే తను చీకట్లో ఒంటరిగా ఉండిపోయింది. అలాగే చాలా నచ్చింది ఆమెకి. కథ కొనసాగుతోంది. రేపటికల్లా ఆకృతి మాటలు అర్జున్కి గుర్తు ఉంటాయా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. అర్జున్ ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకుని ఆమెతో తర్వాత రోజు అడుగుతాడా లేదా? అనుకున్నట్టుగానే అతను ఆ మరుసటి రోజు ఆమెకి దూరంగా వెళ్ళిపోతాడా? ఆకృతి అతన్ని ఆపగలుగుతుందా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన సిరి డైరీస్లో విలన్ అనే న్యూ స్టోరీ రన్ అవుతుంది. ఓ లుక్ వేయండి. Thank you.